ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలకమైన ఆదేశాలు జారీ అయ్యాయండి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా పది లక్షల బీమా అమలు, డిఏ పెంపు మరియు వేతన సంఘ సిఫారసులు అమలు వంటి అంశాలపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఆర్టీసీలో పనిచేస్తున్న ఒప్పంద మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ పది లక్షల ప్రమాద బీమా వర్తింపచేస్తూ ఆ సంస్థ యాజమాన్యం ఉత్తర్వులు విడుదల చేసింది. ఈ నిర్ణయం ద్వారా అద్దె బస్సులు డ్రైవర్లు, అవుట్సోర్సింగ్ డ్రైవర్లు, ఏసీ బస్సు అటెండర్లు, బస్టాండ్లు, గ్యారేజీలు, ఆర్టీసీ కార్యాలయాల్లో పనిచేసే స్వీపర్లు, ట్రాఫిక్ గైడ్లు, బస్ టికెట్లు బుక్ చేసే సిబ్బంది, ఇతర ఉద్యోగులకు రక్షణ లభించనుంది. ఈ బీమా అమలు పోస్టల్ శాఖ అంత్యోదయ శ్రమిక్ సురక్ష యోజన కింద చేయబోతున్నట్లు ప్రకటించారు. దీని ప్రీమియంగా ఒక్కో ఉద్యోగి ఐదు వందలు చెల్లించాల్సి ఉంటుందని, ఈ మొత్తాన్ని ఆయా ఉద్యోగులను నియమించిన గుత్తేదారులు చెల్లించాల్సిన బాధ్యత ఉందని ఆర్టీసీ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు అన్ని జిల్లాల ప్రజా రవాణా శాఖ అధికారులకు, జోనల్ ఈడీలకు స్పష్టమైన మార్గదర్శ మార్గదర్శకాలు అందించాయి. అలాగే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యాభై మూడు శాతం డిఏ కరువు భత్యం లభిస్తుంది. అయితే ఎనిమిదవ వేతన సంఘం అమలుకు ముందుగా మరో రెండు విడతల్లో డిఏ పెంపు ఉంటుందని అంచనా. ఈ పెంపు ద్వారా డిఏ శాతం అరవై శాతం చేరుకునే అవకాశం ఉందని సమాచారం. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడనుంది. అలాగే ఎనిమిదవ వేతన సంఘం ముఖ్యాంశాలు చూస్తున్నట్లయితే రెండు వేల పదహారు ఏడవ వేతన సంఘం అమలు చేయడం అయితే జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రానుంది. ఈ మధ్యలో ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం మరో రెండు విడతలు డిఏ పెంచే అవకాశం అయితే ఉందండి. ఈ వేతన సంఘ సిఫారసుల ప్రకారం లెవెల్ వన్ నుంచి లెవెల్ టెన్ వరకు ఉన్న దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా వేతనాలు పెరగనున్నాయి. కేంద్ర ప్రభుత్వ నూతన వేతన స్కేల్ అమలయ్యాక కరువు భత్యాలు కూడా మరింత పెరగనున్నాయి. మొత్తం మీద రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవి ముందు ముందు ఉద్యోగ భద్రత, వేతన పెంపు మరియు బీమా రక్షణ కల్పించే అత్యుత్తమ పరిణామాలు అని చెప్పుకోవచ్చు.